అందరికీ యోగ్యమైన వచ్చినాడు
యోగ్యమైన కేతిగాడు బోలిగాడు బోలిగాడు.
వచ్చినాడు.
అబ్బాయి సర్దు సర్దు సర్దు. ఈ లైట్లేంది, ఈ మధ్య ఏంది, ఈ ప్రోగ్రామ్ ఏంది అసలు?
బాయ్ రావడంతోనే నీ మృదంగం ఆపేసాయి, నీ హార్మోని ఆపేసాయి, నీ లైట్లు తీసేయి, నీ తెరగుడ్డ తీసేయి అంటున్నావు.
ఆ? ఏ? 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 ఏ?
నీవెవరు, నీ అధికారం ఏంది బాబు?
నా పేరు కాసా కాసా బుడ్డకేతిగాడు అంటారు.
ఒరే బుడ్డకేతిగా, ఇది ప్రాచీన కళ, తోలు బొమ్మలాట అంటారు దీన్ని.
ఏ? ఏ?
ఎప్పుడో ప్రాచీన కళ.
అమోఘస్త్రమనే బాణముచే ఆ వాలిని సంహరోపాయం చేసి ఉన్నాడు.
ఏ? ఏ?
సుగ్రీవుని రాజుగా చేసి ఉన్నాడు.
ఏ?
వాలి కుమారుడైన అంగదుని యువరాజుగా చేసి ఉన్నాడు.
ఏ?
డెబ్బది రెండు వేల వనచరులను సమకూర్చుకొని
ఏ? ఏ?
వరుషాకాలం పగుడు చేత చతురు నాలుగు మాసంబులాగి ఉన్నారు.
ఏ? ఏ?
ఈనాటి నిమిషమున డెబ్బది రెండు వేల వనచరులు సుగ్రీవుడు యావన్ మంది శ్రీరాముని స్తోత్రము చేయుచు వారి సమీపమునకు ఈ విధంగా బయలుదేరి ఉన్నారు.
ఏ? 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 అబ్బాయి కుర్రాళ్ళు, సైలెన్స్, నిశ్శబ్దంగా ఉంటే కథ బాగా అర్థం అవుతుంది. మీరు గోల్ చేస్తే ఏమి అర్థం కాదు. దయచేసి నిశ్శబ్దంగా చూడవలసిందిగా కోరుతున్నాం.
అయ్యా, గోల చేయవద్దు, నిశ్శబ్దంగా కూర్చొని ఆలకించండి. ఇది ప్రాచీన కళ, ఎప్పుడో చోళరాజు ప్రభుత్వంలో పుట్టిందండి, ఇప్పుడు కాదు.
తోలుబొమ్మలాట. ఆ, మీరు గోల చేయకుండా చూడాలా.
కానీ సినిమాలు డ్రామాలు రాకముందు పుట్టింది.
ఆ.
కావున నిశ్శబ్దంగా వినండి నాయన అని ఈనాటి నిమిషమున సుగ్రీవరాజు ఏ విధంగా బయలుదేరిందంటే, శరణు శ్రీరామ దుర్జన భీమ వరసూత గుణ
శరణు శ్రీరామ దుర్జన భీమ వరసూత గుణధామ.
శరణు శరణు శూర నర నాగాసుర
శరణు శరణు శూర నరనాథ సుర రక్ష.
వరగర్వ జయ కిన్నెర సంజయ సీత
వర గర్వ జయ కిన్నెర జయ సీత శరణు.
నీ పాదయుగళములు మాసిరమున మోపుము కరుణతోను
నీ పాదాయుగళములు మాసిరమున మోపుము కరుణతోను.
కరుణ వించవే మమ్ము ఘనత మెరసిన రామ
కరుణ వించవే మమ్ము ఘనత మెరసిన రామ.
దశరథ పుత్ర వినుత మిత్ర కుశల చరిత్ర
దశరథ పుత్ర కుశల చరిత్ర.
విషధారు సమస్ విషధారు సమరాయో
విషధారు తమశైల విషధారు సమరాయో.
గజ శ్రీ ఒంగోలు నాగరపాల జయ సీతా శరణు.
జయను శ్రీరామ దుర్జన భీమ వరసూత గుణధామ.
అఖిల జగములు నిర్మించునటివాడా, జీవులను తోలు బొమ్మగా చేయువాడా, అంచితముగ మాటలాడించువాడా, నిన్ను నమ్మి తిని నన్ను బ్రోవుము రామచంద్ర. స్వామి రామచంద్ర, పదివేల దండ ప్రణామంబులు. నా తప్పులు మన్నించి నన్ను కృతార్థుణ్ణి చేయము స్వామి.
సుగ్రీవరాజా, కపివంశోత్తమమున్ను నీదు బలము అర్ఘం మట్టగా గోరితి కపిసేనం పురిగొల్పు కాలము మరే కయ్యమ్ము సిద్ధించే నాయపరాధం తెగ రూపుమాపవలయు ఆలస్యమింకేటికి సుగ్రీవరాజా.
ఆ ఆ ఆ ఆ ఆ
సుగ్రీవరాజా, మీ అన్నగారైన వాలిని సంహరించినట్లయితే సీతామహాదేవి జాడలు కనుగొంటున్నానని అభయమిచ్చి ఉన్నావు.
ఆ ఆ ఆ ఆ
పట్టాభిషిక్తుడవై మోహలాలసమ్మున కార్యపాలన తెలియకున్నావు.
ఆ ఆ
ఈనాటి దివసమున నీవు డెబ్బై రెండు వేల వనచరులను ఆయుత్తపరిచి
ఆ
ఆయుత్తపరిచి
ఆ
ఆయుత్తపరిచి
ఆ
డెబ్బై రెండు వేలను ఆయుత్తపరిచి తూర్పు దిగ్భాగమును కొంతమందిని, పశ్చిమ భాగమును కొంతమందిని, ఉత్తర దిగ్భాగమును కొంతమందిని సీతామహాదేవి జాడలు మిత్యార్థంగా పంపము.
ఆ
దక్షిణ మార్గంగా నూరామడ పొడవు కలిగిన సముద్రమును దాటి రావణాసురుని లంకానగరమునకు వెళ్ళే ధీరులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ నా వదనగా పంపించుము.
ఆ ఆ
వెళ్ళిరమ్ము. ఒక భక్తుడు ఒక భక్తుడు ఈ పేద కళాకారులను ఆశీర్వదించి ఒక యాభై రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ
వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరామచంద్రుడు అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనసా వాచా కోరుకుంటున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ మరీ దాతలు మరీ ప్రభువులే.
అయ్యా, పేద కళాకారులం కాబట్టి.